అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతటి కరుణానుగ్రహాలు, ఎంతటి ప్రేమామయుడనంటే సోదరులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతో మందికి శుభవార్తలు ఇచ్చారు. ఏ వ్యక్తి కూడా నీకు స్వర్గం లేదు అనే మాట చెప్పలేదు ఎప్పుడు కూడా. వాడు ఎంతటి పాపాత్ముడు వచ్చినా, ఎంతటి దరిద్రుడు వచ్చినా కూడా నీకు స్వర్గం లేదనే మాట చెప్పలేదు. అలా చెప్పకూడదు కూడా. నీకు స్వర్గం లేదు, అల్లా నిన్ను క్షమించుడు అనే మాట కూడా చెప్పకూడదు. అల్లా ఎంతటి పాపాత్ముడైనా, ఎంతటి దుర్మార్గుడైనా అల్లా ఇట్టే క్షమించగలుగుతాడు. బనీ ఇస్రాయిల్లో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకడు సజ్జనుడు, సత్కార్యాలు చేసేవాడు. ఒకడు సోంబేరితనంగా ఉండేవాడు. సోంబేరితనంగా ఉండేవాడు అడపాదడపా తప్పులు పాపాలు చేస్తూ ఉండేవాడు, చేస్తూ ఉండేవాడు. అతను తప్పు చేసినప్పుడల్లా, పాపం చేసినప్పుడల్లా ఈ మంచి స్నేహితుడు వారించేవాడు, తప్పు పట్టేవాడు. అయినా కూడా అతను వినేవాడు కాదు, ఇతని మాట లెక్క చేసేవాడు కాడు. అలాంటి పరిస్థితిలో ఒకరోజు ఒక పెద్ద పాపానికి ఒడిగట్టడం చూశాడు. చూసిన తర్వాత, ఏం చేస్తున్నావు నువ్వు? అల్లాకు భయపడు, పాపాన్ని విడిచిపెట్టు, మారిపో అని హెచ్చరించాడు. ఇతనేమంటున్నాడు? నన్ను నా ప్రభువుకు వదిలిపెట్టు, నాపై నువ్వేమైనా కాపలవానిగా నియమించబడ్డావా? నేను పాపం చేస్తే నీకు వస్తే ఇబ్బంది ఏంటి? నన్ను వదిలిపెట్టు, నా మానాన నా విషయంలో జోకింగ్ చేసుకోకు అని ఇతను అన్నాడు. అతనికి బాధ కలిగి కోపంలో ఒక మాట అనేశాడు. అల్లా నిన్ను క్షమించడు గాక క్షమించడు అని చెప్పాడు. అల్లా సుబ్హానహు వ తఆలా దైవదూతను పంపించి ఇద్దరు ప్రాణాలను తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత సజ్జనుడు పుణ్యాత్ముడైన దాసుడితో అంటున్నాడు, నేను క్షమించనని, నేను కరుణించనని నువ్వెలా చెబుతావు? నా అధికారాన్ని నువ్వేమైనా చేతుల్లోకి తీసుకున్నావా? పాపాత్ముడితో అన్నాడు, ఓ నా దాసుడా, నా కరుణతో, నా దయతో నువ్వు స్వర్గంలోకి వెళ్ళిపో, ఇతన్ని తీసుకెళ్లి నరకంలో వేయండి అని అన్నాడు అల్లా సుబ్హానహు వ తఆలా. అంటే అల్లా క్షమించాడు అనే మాట అతన్ని నరకానికి తీసుకెళ్ళింది. అల్లా కరుణ ఎలాంటిదండి? అంతం లేనిది. అల్లా క్షమాపణ ఎలాంటిది? తిరుగులేనిది. అల్లా వద్ద ఉన్న కరుణ, అల్లా వద్ద ఉన్న క్షమ, దయ ఈ ప్రపంచంలోనే కాదు ఎవ్వరి వద్ద కూడా లేదు సోదరులారా. అంతటి కరుణ, అంతటి దయ, అంతటి జాలి అల్లా వద్ద ఉంది. అల్హమ్దులిల్లా. మనం వేడుకోవాలి, అల్లా నన్ను క్షమించు, నన్ను క్షమించు, ఇదిగో ఫలానా సమయంలో నేను ఈ తప్పు చేశాను, ఫలానా సమయంలో ఈ పాపం చేశాను, ఫలానా సమయంలో నాతో ఇలా జరిగిపోయింది, అది నీకు తెలుసు, అల్లా క్షమించు, క్షమించు అని వేడుకోవాలి. వేడుకుంటే గనక అల్లా సుబ్హానహు వ తఆలా మనల్ని తప్పనిసరిగా అల్లా క్షమిస్తాడు సోదరులారా.